మోత్కూరులోని ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం అధ్వానంగా ఉందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ అన్నం తినలేక ఉపాసంతో ఉంటున్న చిన్నారులు. ముద్దల అన్నం తినలేక ఖాళీ కడుపుతోనే తరగతి గదుల్లోకి వెళ్లిన విద్యార్థులు. ఆకలిని తట్టుకోలేక హోటల్లో టిఫిన్ చేసిన కొంతమంది విద్యార్థులు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం వండించిన అన్నం పూర్తిగా మెత్తగా ముద్దలై గడ్డలు కట్టి పలుకైంది. దీంతో ఆ భోజనాన్ని విద్యార్థులు తినలేక పడేశారు. ఖాళీ కడుపులతోనే తరగతి గదుల్లోకి వెళ్లారు. కొంతమంది విద్యార్థులు మాత్రం ఆకలిని తట్టుకోలేక హోటల్లో టిఫిన్ చేశారు.
బియ్యం బియ్యం వండిరా? ఆహా, సార్ చెప్పిరా మరి? ఆ. ఏం పేరు? గోపాల్ రెడ్డి సార్ చెప్పిరా? ఏమన్నాడు? ఆహా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.